Damodara devotional ఛానల్కు స్వాగతం. ఈరోజు మరణం ఎందుకు ముఖ్యం అన్న విషయాన్ని చూద్దాం. మరణం ఎందుకు ముఖ్యమైనది, దాని ప్రాముఖ్యతను వివరించే ఒక చిన్ని అందమైన కథనం. మృత్యువునకు ప్రతి ఒక్కరూ భయపడతారు. కానీ జనన మరణాలు సృష్టి నియమాలు. విశ్వం యొక్క సమతుల్యతకు ఇది చాలా అవసరం. లేకపోతే మానవులు ఒకరిపై ఒకరు ఆధిపత్యం చెలాయిస్తారు. ఎలా? ఈ కథ చూడండి, మనకే అర్థమవుతుంది. ఒకసారి ఒక రాజు తన రాజ్యం వెలుపల ఒక చెట్టు క్రింద కూర్చున్న సన్యాసి వద్దకు వెళ్ళాడు. అతన్ని కలిసి, ఓ స్వామి, నేను అమరత్వం పొందగలిగే మూలికా ఔషధం ఏదైనా ఉంటే దయచేసి నాకు తెలియజేయండి అని అడిగాడు. అప్పుడు ఆ సన్యాసి, ఓ రాజా, దయచేసి మీరు ఎదురుగా ఉన్న రెండు పర్వతాలను దాటండి. అక్కడ మీకు ఒక సరస్సు కనిపిస్తుంది. దాని నీరు త్రాగండి, మీరు అమరత్వం పొందుతారు అని చెప్పాడు. రెండు పర్వతాలు దాటిన తరువాత రాజుకు ఒక సరస్సు కనిపించింది. అతను నీరు త్రాగడానికి వెళ్ళబోతున్నాడు. అతనికి బాధాకరమైన మూలుగు వినిపించాయి. అతను నీరు త్రాగకుండా ఆ గొంతును అనుసరించాడు. చాలా బలహీనమైన వ్యక్తి ఒకడు పడుకుని నొప్పితో బాధపడుతున్నాడు. రాజు కారణం అడగగా, నేను సరస్సులోని నీటిని త్రాగి అమరుడనయ్యాను. నాకు 100 ఏళ్లు నిండిన తరువాత నా కొడుకు నన్ను ఇంటి నుంచి గెంటివేశాడు. గత 50 ఏళ్లుగా నన్ను చూసుకునే వారు లేక పడి ఉన్నాను. నా కొడుకు చనిపోయాడు. నా మనుమలు ఇప్పుడు వృద్ధులయ్యారు. నేను కూడా తినడం మరియు నీరు త్రాగడం మానేశాను. అయినా నేను ఇంకా బ్రతికే ఉన్నాను అని చెప్పాడు. అప్పుడు రాజు ఆలోచించాడు, అమరత్వం మరియు వృద్ధాప్యం యొక్క ప్రయోజనం ఏమిటి? నేను అమరత్వంతో పాటు యవ్వనం పొందితే అని ఆలోచించి రాజు తిరిగి పరిష్కారం కోసం సన్యాసి దగ్గరకు వెళ్ళి అడిగాడు. నాకు అమరత్వంతో పాటు యవ్వనం కూడా లభించే మార్గం తెలపండి అని చెప్పాడు. సన్యాసి ఇలా అన్నాడు, సరస్సు దాటిన తరువాత మీకు మరి ఒక పర్వతం కనిపిస్తుంది. దాన్ని కూడా దాటండి. అక్కడ మీకు పసుపు రంగు పళ్లతో నిండిన చెట్టు కనిపిస్తుంది. వాటిలో ఒకటి తీసుకుని తినండి. మీరు అమరత్వంతో పాటు యవ్వనం కూడా పొందుతారు. అది విని రాజు బయలుదేరి మరో పర్వతాన్ని దాటాడు. అక్కడ అతనికి పసుపు రంగు పళ్లతో కూడిన చెట్టు కనిపించింది. పండ్లను తెంపి తినబోతుంటే కొందరు గట్టిగా అరుస్తూ పోట్లాడుకోవడం వినిపించింది.
ఇంత మారుమూల ప్రదేశంలో ఎవరు పోట్లాడుకుంటున్నారని ఆలోచించాడు. నలుగురు యువకులు గొంతెత్తి వాదించుకోవడం చూశాడు. అలా వాదించుకుంటూ ఆ మారుమూలల్లో పోట్లాడుకోవడానికి కారణం ఏమిటని రాజు వాళ్ళని అడిగాడు. అప్పుడు వారిలో ఒకరు, నాకు 250 ఏళ్ళు, నా కుడివైపున ఉన్న వ్యక్తికి 300 సంవత్సరాలు, అతను నాకు ఆస్తి ఇవ్వడం లేదు. రాజు సమాధానం కోసం అవతలి వ్యక్తి వైపు చూసినప్పుడు అతను చెప్పాడు, నా కుడివైపున మా నాన్న ఉన్నాడు, అతనికి 350 సంవత్సరాల వయస్సు. అతను తన ఆస్తిని నాకు ఇవ్వనప్పుడు నేను నా కొడుక్కి ఎలా ఇస్తాను? ఆ వ్యక్తి అదే ఫిర్యాదును కలిగి ఉన్న 400 సంవత్సరాల వయసు గల అతని తండ్రిని చూపించాడు. ఆస్తి కోసం అంతులేని పోరాటాలను చూసి తట్టుకోలేక మా గ్రామ ప్రజలు మమ్మల్ని గ్రామం నుంచి వెళ్ళగొట్టారని వాళ్ళందరూ రాజుతో చెప్పారు. రాజు దిగ్భ్రాంతికి గురై సన్యాసి వద్దకు తిరిగి వచ్చి, మరణం యొక్క ప్రాముఖ్యతను నాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు అన్నాడు. అప్పుడు ఆ సన్యాసి ఇలా అన్నారు, మరణం ఉంది కాబట్టి ప్రపంచంలో ప్రేమ ఉంది. మరణాన్ని నివారించే బదులు మీ ప్రతిరోజు ప్రతి క్షణం సంతోషంగా జీవించండి. మిమ్మల్ని మీరు మార్చుకోండి, అప్పుడు ప్రపంచం మారుతుంది. మీరు స్నానం చేసేటప్పుడు భగవంతుని నామాన్ని జపిస్తే అది తీర్థ స్నానం అంటే పవిత్ర స్నానం లాగా ఉంటుంది. ఆహారం తినేటప్పుడు జపం చేస్తే అదే ప్రసాదం అవుతుంది. నడిచేటప్పుడు జపిస్తే అదే తీర్థయాత్రలాగా ఉంటుంది. ఆహారం వండేటప్పుడు జపం చేస్తే అదే మహాప్రసాదం అవుతుంది. నిద్రించే ముందు జపం చేస్తే ధ్యాన నిద్రలాగా ఉంటుంది. పనిచేసేటప్పుడు జపిస్తే అది భక్తి అవుతుంది. ఇంట్లో జపిస్తే ఇల్లే దేవాలయం అవుతుంది. ఇలా మనం భగవంతుని నామస్మరణలో జీవితాన్ని గడుపుతూ ప్రతి క్షణం ప్రతిరోజు సంతోషంగా ఆనందంగా జీవించడానికి సాయశక్తులా ప్రయత్నిద్దాం. ఈ చిన్ని కథ మీ అందరికీ ఎలా అనిపించింది? చూసారా మరణం యొక్క విలువ. 300 సంవత్సరాలు బతకనియండి, 400 సంవత్సరాలు బతకనియండి, ఎన్ని సంవత్సరాలు బతికినా ఇదే జీవితం. ఈ జీవితం యొక్క పరమార్థాన్ని తెలుసుకొని ఒక అడుగు ముందుకు వేసి మనం భగవంతునిలో కలవడానికంటే మోక్ష సాధన కోసం ప్రయత్నాన్ని కొనసాగిద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.